హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So ఇవాళ వీడియో ఏంటంటే, నాన్న ఈ ఇయర్ ఫస్ట్ టైం ఆవకాయ ఊరగాయ అయితే పెడుతున్నారు. నార్మల్గా ఆవకాయ పెట్టే చెట్టులో కాయలు సరిగ్గా రాలేదండి. సో అమ్మమ్మ పెట్టినటువంటి మామిడికాయ చెట్టు ఉంది కదా, ఆ చెట్టులో కాయలతోనే ఊరగాయ పెడదామని చెప్పి ఇక్కడైతే నాన్నైతే కోస్తూ ఉన్నారనమాట. నార్మల్గా పెట్టే చెట్లో కాయలు అయితే చాలా పుల్లగా, స్మెల్ కూడా చాలా బాగుంటాయి. కానీ ఇవి కొంచెం పులుపు తక్కువ. కానీ ఆవకాయ అయితే ఈ ఇయర్ ఖచ్చితంగా కావాలి కాబట్టి ఎవ్రీ ఇయర్ నానైతే ఉన్న కాయలు కొంచెం కోతలు అయితే తినేసాయి. మిగిలిన ఈ కాయలతో అయితే ఆవకాయ పెడదామని చెప్పి ఇక్కడైతే నానైతే కోస్తూ ఉన్నారనమాట. సో ఇవి కోయకపోతే ఇవి కూడా పండుకొచ్చేస్తాయని చెప్పి వీటితో ఆవకాయ అయితే పెట్టడానికి కోసారు. తర్వాత నీట్గా కడిగేసి వాటర్తో ఇలా ఆరబెట్టేసి ఒక క్లాత్తో నీట్గా తుడిచిపెట్టేస్తున్నారు అనమాట. అంటే తడి లేకపోతే ఆవకాయ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదండి. సో అందుకని చెప్పి నాన్న నీట్గా ఇలా తుడిచి ఆరబెట్టి మళ్ళీ కత్తితో ఇలా అయితే కట్ చేస్తూ ఉన్నారనమాట. ఇది కూడా ఫస్ట్ ఇలా మనం ముక్కలు నీట్గా ఇలా కట్ చేసుకున్నట్లయితే మళ్ళీ కత్తిపీటతో నానైతే ఇవి కోస్తారు. ఎందుకంటే ముక్కలు చెదిరిపోకుండా ఉంటాయి. అంటే కాస్త ఆ చీలికలు రాకుండా నీట్గా ఫినిషింగ్ అనేది ఉంటుందని చెప్పి ఇలా అయితే కట్ చేస్తారు. ఇలా కట్ చేసిన తర్వాత అందులో ఉన్న పప్పులన్నీ కూడా తీసేసి ఇంకొక లేయర్ లాగా ఒక పేపర్ లాగా ఉంటుందండి. సో అది కూడా తీసేస్తారనమాట. అది ఉండడం వల్ల మనం తినేటప్పుడు అది కొంచెం అడ్డు వస్తుంది అనమాట. సో అందుకని చెప్పి ఆ లేయర్ కూడా నీట్గా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగైతే పెట్టుకున్నారు. తర్వాత దీనికి ఆవాల పొడి, మెంతుల పొడి అనేటివి పచ్చివే దంచుకున్నారనమాట, అంటే వేయించకుండా. తర్వాత కల్లుప్పు, మనం సాల్ట్ అయినా కూడా వేసుకోవచ్చు, కానీ కల్లుప్పు వేస్తే కొంచెం టేస్ట్ ఉంటుందని నాన్న ఇలా దంచి మరీ వేస్తారనమాట. సో ఇప్పుడు చిల్లీ పౌడరు, మేమైతే ఆచి మిర్చియే వాడతామండి మిర్చి పౌడర్, ఇది చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ మెంతుల పొడి అయితే వేస్తూ ఉన్నారు. తర్వాత ఆవాల పొడి కూడా వేసేసారు. ఇవన్నీ కూడా పచ్చివే అనమాట, ఏవి వేయించి పౌడర్ చేసినవి కాదు, డైరెక్ట్గా మిక్సీలో పట్టి ఇలా వేసేసారు. తర్వాత ఇవి మూడు కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో కల్లుప్పు కూడా, అంటే పౌడర్ చేశారు కదండి, సో అది కూడా వేసేస్తూ ఉన్నారు. మనం సాల్ట్ వేసుకున్నా కూడా బాగుంటుంది, కానీ కల్లుప్పు ఇంకొంచెం టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి ఇలా మిక్స్ చేస్తూ ఉన్నారు. దీంతో పాటు పసుపు అనేది ఆప్షనల్ అండి, చాలామంది వేయరు, వేస్తే బాగుంటుందన్నమాట.
సో ఇక్కడ పసుపు పొడి ప్యాకెట్ కూడా నాన్న ఆచిదే తీసుకున్నారు. ఆచి అనేది చాలా బాగుంటుంది క్వాలిటీ వైజు. సో తర్వాత అన్నీ మిక్స్ చేసిన తర్వాత ఇందులో కట్ చేసుకున్నటువంటి మామిడి ముక్కలన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసి మిక్స్ చేస్తూ వస్తున్నారనమాట. ఇలా మిక్స్ చేయడం వల్ల అంటే కారము ఉప్పు కూడా చాలా బాగా పడుతుందని చెప్పి కొద్ది కొద్దిగా వేశారు. తర్వాత మొత్తం కూడా వేసేసి ఇలా మిక్స్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇలా మిక్స్ చేసుకుంటే మనకు ఆయిల్ వేయకముందే మిక్స్ చేయడం వల్ల ముక్కలు అనేటివి బాగా ఆ కారం అనేటివి పడతాయి అన్నమాట, సాల్ట్ అది కూడా. సో అందుకని ఇలా కొద్ది కొద్దిగా వేసి మిక్స్ చేస్తూ ఉన్నారు. సో చూసారా, నానైతే ఇక్కడ ఫస్ట్లో అయితే చేయితోనే మొత్తం కలిపేవారనమాట. కొంచెం లైట్గా తెగింది. సో అందుకని చెప్పి ఫస్ట్ కొంచెం గరిటెతో కలిపెట్టి తర్వాత మళ్ళీ చేతితో కలుపుతారనమాట. సో చూసారా, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ మిరప్పొడి కానివ్వండి, అది మిర్చి పౌడర్ కానివ్వండి, సాల్ట్ కానివ్వండి, అన్నీ కూడా కాస్త కిందకి వెళ్ళిపోతాయి. బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఇంగువ పొడి అనేది ఎల్జీ తీసుకున్నారండి. సో అది ఒక బాక్స్ అలాగే వేసేసారు. ఇది కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంగువ పొడి వేస్తే మంచి స్మెల్ అనేది మనకు ఆవకాయకి చాలా బాగా ఉంటుంది. సో అందుకని చెప్పి ఇక్కడ ఇంగువ పొడి కూడా వేసి బాగా మిక్స్ చేశారనమాట. సో ఫైనల్గా ఇలా మిక్స్ చేసిన తర్వాత తెల్లగడ్డలు అనేటివి మీరు దంచి కూడా వేసుకోవచ్చు, లేదా పొట్టు తీసి కూడా వేసుకోవచ్చు. అంటే దంచి వేస్తే ఫ్లేవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. పొట్టు తీసి డైరెక్ట్గా వేసుకుంటే కొంచెం అది ఉప్పు కారం పట్టడానికి లేట్ అవుతుందన్నమాట. ఫ్లేవర్ కూడా నెమ్మదిగా వస్తుంది. సో నానైతే ఇక్కడ పొట్టుతో పాటు అలా దంచి వేసేసారు కచ్చా పచ్చాగా. సో ఇదైతే ఫ్లేవర్ చాలా బాగా అనిపించింది అనమాట. తర్వాత ఇక్కడ వేరుశనగ పప్పు నూనె తీసుకున్నారు. వేరుశనగ పప్పు నూనె అయితే ఆవకాయకి చాలా బాగుంటుంది. కొంతమంది నువ్వుల నూనె కూడా వేస్తారండి. సో నాన్న అయితే ఫస్ట్ నుంచి కూడా ఇలా వేరుశనగ నూనె ఎక్కువగా ప్రిఫర్ చేస్తారనమాట. మేము చిన్నప్పుడైతే వేరుశనగ పప్పులు దంపించి వాటితో వచ్చిన నూనెతో చేసేది. ఇప్పుడు అన్నీ కూడా మనకు ప్యాకెట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి సో వాటితోనే ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నారనమాట. సో ఇది కూడా వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత మనకు ఈ ఊరగాయ అనేది డైరెక్ట్గా ఇవాళే కూడా తినేసేయచ్చు, లేదా మరుసటి రోజుకి ఆయిల్ అంతా కూడా బాగా పైకి వస్తుందండి. సో అప్పుడైతే ఇంకా బాగా టేస్ట్గా ఉంటుంది. సో ఇంకా ఊరగాయ అయితే రెడీ అయిపోయిందనే చెప్పాలి. సో చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఇది కలిపి మిక్స్ చేసిన తర్వాత ఒక 1 డే అలాగే ఉంచినట్లయితే మనం మిక్స్ చేసినటువంటి మసాలాలు కానివ్వండి, ఆయిల్ కానివ్వండి పైకి వస్తుంది. సో ఇది చూసారా, సెకండ్ డే అనమాట.
సో ఇదండి, ఇలా అయితే ఆవకాయ అయితే నాన్న ప్రిపేర్ చేశారు. చాలా టేస్టీగా కూడా వచ్చింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.